మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి వంద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్య.
అందరికీ ధన్యవాదాలు. ఇంత పెద్ద ఎత్తున వచ్చిన అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ముల ప్రతి ఒక్కరికి ఇంత మంచిగా.
ఏమని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లతో పాటు మనకు ఓబీసీ బీసీ రిజర్వేషన్లను ఈరోజు భారతీయ జనతా పార్టీ రద్దు చేయాలన్న ఆలోచన చేస్తుంది. ఈరోజు ఈ దేశంలో దళితులు, గిరిజనులు డాక్టర్లుగా, లాయర్లుగా, ఇంజనీర్లుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, రాజకీయ రాజకీయాలలో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, రాష్ట్ర మంత్రులుగా, కేంద్ర మంత్రులుగా ఈరోజు రాణించిందంటే కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఇచ్చింది. ఇవాళ బీజేపీ వాళ్ళు దళితుల, గిరిజనుల అభ్యున్నతిని చూసి ఓర్వలేక, మైనార్టీలకు ఇచ్చిన రిజర్వేషన్లు చూసి కన్నుగుడ్డి ఇవాళ ఓబీసీ బీసీ రిజర్వేషన్లు పెంచాలని కాంగ్రెస్ అంటుంటే ఇవాళ బీజేపీ వాళ్ళు రిజర్వేషన్లు రద్దు చేస్తామని బయలుదేరి నేను దాని మీద మాట్లాడినా. ఈ దేశంలో దళితులకు, గిరిజనులకు, బలహీన వర్గాలకు, మైనార్టీలకు మా కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడుతుంది. మీ రిజర్వేషన్లు తొలగించాలంటే ఊరుకునేదే లేదు, మీ ప్రభుత్వాన్ని పడగొడతామని చెప్పి అమిత్ షా, నరేంద్ర మోదీ గారికి మనం చెప్పినాం. ఇక వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. ఢిల్లీలో మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ మన మీద ఫిర్యాదు చేసి ఢిల్లీలో కేసు పెట్టి ఢిల్లీ నుంచి ఇవాళ తెలంగాణ పోలీసులు పంపించారు. రేవంత్ రెడ్డిని పట్టుకురాపోని ఢిల్లీకి. నేను అడుగుతున్న మిత్రులారా, ఉన్న వేలాది మంది కార్యకర్తల సాక్ష్యం, ఇదే చంద్రశేఖరరావు మన మీద రెండు వందల పైగా కేసులు పెట్టి చర్లపల్లి చంచల్గూడకు పంపిస్తే మనం ఏమన్నా భయపడ్డామా? కేసీఆర్ కేసులు పెడితే భయపడ్డామా? తిరగబడి కొట్లాడినమా లేదా? చంద్రశేఖరరావు పడగొట్టినమా లేదా? మరి పదేళ్ళు వందలాది కేసులు పెట్టి చంద్రశేఖరరావు మనల్ని భయపెట్టాలనుకుంటే మన డిసెంబర్ ఎన్నికల్లో తొడగొట్టి చంద్రశేఖరరావును మా కార్యకర్తలు పడగొట్టిండ్రు. ఇవాళ ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చారు. ఇక మరి నరేంద్ర మోడీ అని చెప్పిందో లేకపోతే చంద్రశేఖరరావు ఆయనకేమన్నా మతలాపు చెప్పంపిండో నాకు తెలియదు. రేవంత్ రెడ్డిని మీరు అడ్డుకోలేరు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఓడించలేరు. మీరు కేసులు కట్టి ఢిల్లీకి తీసుకుపోయి వారం రోజులు అక్కడనే ఉంచుకుంటే ఆయన ప్రచారం జరగదు. ఆయన పోడు, అప్పుడు రంజిత్ రెడ్డిని ఓడించవచ్చని వాళ్ళు అనుకుంటున్నారు. అందుకే ఇవాళ ఢిల్లీకి రమ్మంటే రానుకో ఏం పీక్కుంటారో పీకోండి. శేర్లింగంపల్లిలో బరాబర్ మీటింగ్ పెడతా రంజిత్ రెడ్డిని గెలిపించమని మా కార్యకర్తలకు మా ఆడబిడ్డలకు ఉత్సాహం పెట్టింది. అందుకే ఇవాళ సోదరులారా, చంద్రశేఖరరావు పోయిండు, నరేంద్ర మోడీ గారు వచ్చిండ్రు మనల్ని కేసులు పెట్టి భయపెట్టడానికి. నేను అడుగుతున్నా, ఈ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల్ని, ముఖ్యంగా ఈ తెలంగాణ యువకుల్ని నేను అడుగుతున్నా, ఈ తెలంగాణ పౌరుషానికి, ఢిల్లీ ఆధిపత్యానికి ఈ ఎన్నికల్లో పోటీ ఇస్తాం. మా మూసీ రివర్ డెవలప్మెంట్ కోసం, నిధుల కోసం మా రంజిత్ రెడ్డి పార్లమెంటులో కొట్లాడి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెస్తాడు. మా మెట్రో రైలు కోసం నిధులు తెస్తాడు. చంద్రనగర్ నుంచి బిహెచ్ఎల్ రామచంద్రపురం వరకు మెట్రో రైలు పనిచేసే బాధ్యత మాది. ఇవాళ హైటెక్ సిటీ నుంచి ఫైనాన్స్ డిస్ట్రిక్ట్ వరకు, అమెరికన్ కౌన్సిలేట్ వరకు మెట్రో రైలు చేసే బాధ్యత మాది. నాగోల్ నుంచి ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు మెట్రో రైలు తెచ్చే బాధ్యత మాది. ఎల్బీ నగర్ నుంచి Owaisi hospital, Chandrayangutta, B seven road, ఇవాళ మూసీ రివర్ డెవలప్మెంట్ చేయడం ద్వారా అవసరమైతే లక్ష కోట్లైనా ఖర్చు పెట్టి మూసీని సుందరీకరించి ఈ నగరానికి పట్టిన మొత్తం మురికిని వదిలించే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి నేను మీకు అందరికీ చెప్తున్నాను. మిత్రులారా, నిన్న మోడీ గారు వచ్చారు, ఇవాళ పెద్దలు అమిత్ షా గారు వచ్చినట్టు మనకు సోనియమ్మ పునర్విభజన చట్టం ద్వారా తెలంగాణకు ఖమ్మం జిల్లాలో బయ్యారం ఉక్కు కర్మాగారం ఇచ్చింది.
क्या बोलूं मैं वैसा, अरे बोल, मैं वैसा नहीं बोल रहा हूँ, मीटिंग में हूँ बोल।
వరంగల్ జిల్లాలో కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇచ్చింది.
वो सभी कुछ नहीं, अब उसको खत्म ही कर दे तल्ला जब देख लूँ क्या नाम पे आ गया, मौका देख रहा था उसकी अम्मा को बोलती बोल के अम्मा को बोल दिया।
మన రంగారెడ్డి జిల్లాలో మన శేర్లింగంపల్లి ప్రాంతంలో IT కంపెనీలు ఉన్నాయి, ఫార్మా కంపెనీలు ఉన్నాయని ఐటీఐఆర్ కారిడార్ ఇచ్చి వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి లక్షలాది ఉద్యోగాలు ఇవ్వడానికి మనకు సోనియమ్మ ఐటీఐఆర్ కారిడార్ ఇచ్చింది.
देखो अम्मा कितने कितने बात करेगा, रिकॉर्ड है कैसा करना है। ग्यारह के बाद कभी भी पक्का।
ఐఐఎం ఇచ్చింది మన పిల్లలు చదువుకోవడానికి, ఐఐటి ఇచ్చింది మన పిల్లలు చదువుకోవడానికి, గిరిజన యూనివర్సిటీ ఇచ్చింది మన పిల్లల్ని చదువుకోవడానికి.
हाँ ठीक है।
కానీ నరేంద్ర మోడీ పది సంవత్సరాలు మనకు అన్యాయం చేసింది. ఎప్పుడు అడిగినా మనకేమి ఇయ్యలే. ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా ఇస్తామని అక్కడ వాళ్ళకు కూడా ఇయ్యలే. కర్ణాటక కరువు వస్తే నిధులు ఇవ్వలే. కర్ణాటకేమో ఓ చెంబిచ్చిండు, ఆంధ్రప్రదేశ్ ఏమో రెండు పాసిపోయిన లడ్డూలు ఇచ్చిండు. మరి తెలంగాణకి ఏమిచ్చింది? అడిగినాం, మోడీ మనకు గాడిద గుడ్డిచ్చిండు. తెలంగాణ కోసం బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగినాం, భారతీయ జనతా పార్టీ మనకు గాడిద గుడ్డిచ్చింది. తెలంగాణ కోసం రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మనం అడిగినాం, బీజేపీ వాళ్ళు గాడిద గుడ్డిచ్చిండ్రు. రంగారెడ్డి జిల్లాకు ఐటీఐఆర్ కారిడార్ అడిగినాం, బీజేపీ వాళ్ళు మన నరేంద్ర మోడీ గాడిద గుడ్డిచ్చిండు. మనం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్ట్ అడిగినాం, మనకేమిచ్చిండు మోడీ? ఏమిచ్చిండు మోడీ? ఏమిచ్చిండు మోడీ? అమిత్ షా గారు ఏమిచ్చిండు మనకు? గట్టిగా చెప్పాలంటే నాయన మోడీ తిరిగి మనము మన నగరానికి నరేంద్ర మోడీ కావాలన్నా ఆడబిడ్డలకు వాళ్ళ ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చిన కాంగ్రెస్ కావాలన్నా, ఇవాళ తెలంగాణకు గాడిద గుడ్డిచ్చిన బీజేపీ కావాలన్నా, తెలంగాణ పేదోళ్లకు నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులు కేటాయించిన కాంగ్రెస్ ప్రభుత్వం కావాలన్నా, ఇవాళ తెలంగాణకు గాడిద గుడ్డిచ్చిన నరేంద్ర మోడీ తెలంగాణ నిరుద్యోగ యువకులకు మూడు నెలల ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన మీ రేవంత్ అన్న కావాలన్నా మీరు ఒక్కసారి ఆలోచన. ఇవాళ తెలంగాణ ప్రజలకు బలహీన వర్గాల జనాభా లెక్క కట్టి వాళ్లకు రిజర్వేషన్లు పెంచాలని కాంగ్రెస్ కావాలన్నా, తెలంగాణకు గాడిద గుడ్డిచ్చిన బీజేపీ కావాలన్నా, ఎవరు కావాలి? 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 మరి ఎన్నికల్లో చేవెళ్ళ నుంచి రంజిత్ రెడ్డికి లక్ష మెజారిటీ ఇస్తారా? నేను లక్ష అంటే మీరు పక్కా అనాలి. లక్ష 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 జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాష్ట్రం గుర్తుకే, రాష్ట్రం గుర్తుకే. ధన్యవాదాలు సోదరులారా.